దా, ఇందులో క్యారేజ్ ఎట్టు. మూత బేగా తీసేయి తీతంతో. బాదం పప్పులు నానబెట్టవా? ఓని ఫ్రిడ్జ్లో చల్లదనం ఇక్కడికి వస్తుంది కాళ్ళకి. ఎంత దూరం వచ్చింది. మామిడికాయ వేసావేంటి?
తీయగా ఉందని మానేసి.
యాస్మిని, ఆదిత్య బాయ్. యాస్మిని బాయ్. రాయ్.
చల్లగా ఉందని బయటకు చూడమంటున్నారా?
పైకి ఒకసారి.
ఇలా తల్లి.
ఆ దాటిపోతుందిరా. మొహాలు కడుక్కుని బయలుదేరి. బాయ్. పొద్దున్నే పొలం వచ్చాను. పొలం రావడంతో బాడవలోకి వెళ్ళాలి దమ్ము చేపిస్తాకే ABBULU నువ్వు అక్కడికి వెళ్ళావంటే మళ్ళీ తిరిగి వెనక్కి రావు, ఇప్పుడు అప్పుడే మధ్యాహ్నం వరకు నువ్వు వెనక్కి రావు కదా, ఈ లోపు ఆ ట్రాక్టర్ వచ్చే లోపు నువ్వు జాడు కోసావని చెప్పారు. 4 మోపులు ఫుల్గా జాడు కోసాను. నేను ఇక్కడ జాడు కోస్తుంటే ఇక్కడ పిసుకో ఏదో పాపం పిల్లల్ని పెట్టుకుంది. పిల్లలు అందులో ఉంది. ఒక్కసారిగా అరిసేపటికి నాకు భయం వేసింది. అవి ఎలాగ అరిసినాయి అంటే చిన్నగా అరిసినాయి, సేమ్ పాము అరిసినట్టు అరిసినాయి. పొడపాము కానీ కాలు కింద ఉందంటావా ఏంటని ఈ అరిసేపటికి నేను అది అంతలా ఎగాడిపోయాను నేను. ఎందుకంటే పొడపాములు కూడా సేమ్ అలాగే అరుస్తాయి. ఇక్కడ ఏదైనా పొడపాము ఉందంటావా ఏంటబ్బా నేను తొక్కేసాను అంటావా ఇలాగ అరిసేస్తుంది అనుకున్నాను నేను. ఏం
ఆదిత్య, పాలు తీసుకురమ్మా. 30 రూపాయల పాలు. త్వరగా వచ్చి.
తినమ్మా, తీసి తిను. వేస్తున్నాను.
స్నాక్స్ పెట్టుకోరా అతలే ఆదిత్య, స్నాక్స్ ఏం పెట్టుకుంటారు?
ద్రాక్షకాయలు.
పెట్టుకుని అయితే ఇందులో పెట్టుకోండి అమ్మా. తెలుగు అయిందా యాస్మని? అయిందా? స్నాక్స్ పెట్టుకోండి. మీకు ఏం కావాలో చెప్తే పెడతాను.
నాకు ఆఫీస్కి పెట్టి.
ఆఫీస్కి వెళ్ళా? సరే.
మా అమ్మ అయితే బట్టలు ఎంత నీట్గా చదిరిందండి. ఇంకా కాకుండానే ఉన్నాయండి బట్టలు అయితే. కాకుండానే ఉన్నాయి.
ఏంటి?
కాకుండానే ఉన్నాయి.
ఆరిపోయింది.
ఆకుననే ఉంది. ఇంకొకటే ఉంది.
తెలుగా అదెట్టుకొని పెట్టుకుంటాను. నుంచో ఆదిత్య ఎప్పుడు?
ఛార్జింగ్ ఎక్కింది ఏమో తీసేద్దామండి. రెండు పార్లండి.
తీసేనండి అయితే ఛార్జింగ్. ఇవాళ పొలాన్న పని వరుస ఎలాగంటే, ఈరోజు మేము పొలం మీద ముగ్గురు మనుషులు ఉన్నాం. ఒక మనిషి వచ్చేసి ఆవుల్ని గేదెలను ఊడదీసి మేపుతాం, కట్టేస్తాం, మంచి చెడ్డ ఇక అతనికి సరిపోయింది. ఇక మిగిలింది ఇద్దరం. నేను పొద్దున్నే రావడంతో నన్ను 4 మోపులు జాడు కోయమని చెప్పారు. జాడు కోసి కొట్టుగారిలో వేసేపటికి ఇంకో మనిషి వచ్చాడు. మేమిద్దరం కలిపి ఇదిగో ఈ గోతులో నీళ్ళు బకెట్లతో తెచ్చి ఈ షెడ్డు మొత్తం శుభ్రంగా తడిపేసాం. తడిపేసిన తర్వాత ఇద్దరం కలిసి టిఫిన్ చేసి టీ తాగి, నేను మొన్న మీకు చెప్పాను కదా గండి దెబ్బ అని, గండి దెబ్బ మంగళవారం ఊడిపని చెప్పాను కదా, రేపొద్దున్న మంగళవారం. రేపొద్దున్న ఊడిపోయితే ఈరోజు అక్కడ దమ్ము చేయించాలి. దమ్ము చేయించడానికే ట్రాక్టర్ వస్తుందని మేమిద్దరం కలిసి అక్కడ గండి దెబ్బకి వెళ్ళిపోయాం, కిందకి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత నేనేమో గొట్లకి కలుపు మందు కొట్టాను. నాతో పాటు ఇంకో మనిషి ఉన్నాడు కదా, ఆ కుర్రోడు వచ్చేసి అక్కడ దమ్ము చేస్తుంది ట్రాక్టర్ అని అక్కడ ఆగిపోయి దమ్ము గట్ట చేపిస్తున్నాడు. నేను పైకి వచ్చేసాను కదా, ఏది కలుపు మందు కొట్టినాను సేపు కొట్టి నేను పైకి వచ్చేసాను కదా. పైకి వచ్చి ఇదిగోండి కిందకి నీళ్ళు తీసాను. కిందకి నీళ్ళు తీసి ఆకుమడికి కన్నం కట్టాను. కింద అక్కడ ఆకుమడి ఉంది. నిన్న కూడా నేను ఆకుమడికి నీళ్ళు పెట్టాను కదా, మళ్ళీ నీళ్ళు పెడుతున్నాను. ఎందుకంటే రేపొద్దున్న మాకు ఇక్కడ కరెంట్ వచ్చేసి 8 గంటలకు వద్ది. రేపొద్దున్న ఊడిపని చెప్పాను కదా, బెంగాలీ కూలీలు మగ కూలీలు ఉదయం 6 గంటలకు వచ్చేస్తారు ఆకుమడిలోకి. వాళ్ళు రావడంతో నీళ్ళు ఉండాలని నేను ఆకుమడికి నీళ్ళు అయితే పెడుతున్నాను. ఎందుకంటే కరెంట్ వచ్చేసి 8ంటికి వద్ది, ఆ పీకే వాళ్ళు వచ్చేసి 6ంటికి వచ్చేస్తారు. అందుకే కుదరదని ఇప్పుడు మేము నీళ్ళు తీసి ఆకుమడికి పెడుతున్నాము. ఫుల్గా పెట్టేస్తాము. ఒకవేళ పెట్టిన నీళ్ళు చాలా మట్టుకి పీల్చేసుకుంటుంది. ఎందుకంటే ఎండలు గేస్తుంది చూసారా, అసలు మొన్నటి వరకు వాతావరణం చాలా చల్లగా ఉంది. ఇప్పుడు మట్టుకు ప్రస్తుతానికి వేసవకాలాన్ని తలపించేస్తుంది. ఈ ఎండ దెబ్బకి పెట్టిన నీళ్ళు చాలా మట్టుకి లాగేస్తాయి తెల్లారిపాటికి. కనీసం పెట్టిన దాంట్లో సగానికి పైగా లాగేస్తే కొద్దో గొప్ప నీళ్ళు ఉన్నాయనుకోండి, ఆ నీళ్ళు ఆకు పీకడానికి సరిపోవు. అప్పుడు ఏం చేస్తామంటే కింద నేను ఆకుమడికి ఫుల్గా పెట్టేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ తూర ఉంది. ఇక్కడ ఈ గోతుకి ఇక్కడ తూర కట్టేసేసి ఈ గోతు నిండా ఫుల్గా పెట్టేస్తాను నీళ్ళు. గోతులో నీళ్ళు అసలు ఎక్కడికి పోవో, గోతు నిండా పెట్టేస్తాను కదా. రేపు పొద్దున్న ఆకు బీగుతాకు వచ్చినప్పుడు కూలీలు ఒకవేళ ఆకుమడిలో నీళ్ళు లేకపోని అనుకోండి, ఇదిగో ఈ గోతులో నీళ్ళు కిందకి తీసుకెళ్ళి ఆకుమడికి పెడతాం. అప్పుడు ఈ నీళ్ళ మీద ఆకు పీకేస్తారు. ఆకు పీకేసిన తర్వాత అదిగోండి ట్రాక్టర్, రేపు పొద్దున్న ఆకు మొత్తం ఆ ట్రాక్టర్ మీద వేసుకుని కిందకి అక్కడికి వెళ్ళిపోతాం. ఏది ఊడి పూడిసే అక్కడికి వెళ్ళిపోతాం. ప్రస్తుతానికి నీళ్ళు ఆకుమడికి వెళ్తున్నాయి కదా, అసలు ఎంతవరకు పట్టినాయి అంటే చూస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి 1:30 అయింది. మళ్ళీ ఏం చేయాలంటే ఆకుమడికి నీళ్ళు పట్టేసిన తర్వాత నేను ఆ గోతుకి నీళ్ళు పెడతాను కదా, ఆ గోతుకి ఫుల్గా పెట్టేసిన తర్వాత అక్కడ మనకి డిమ్మి పోతుంది కదా తొట్టులోను, అక్కడ నేను ఏం చేస్తానంటే ఆ డిమ్మికి మూత పెట్టేస్తాను. మూత పెట్టేస్తే ఆ నీళ్ళు మళ్ళీ అలా కిందకి అలాగొచ్చేస్తాయి. కిందకి అక్కడ కింద బాడ ఉంది, ఆ బాడకు నీళ్ళు వెళ్తున్నాయి. ఆ బాడవ పట్టిందో లేదో చూసి అక్కడ బాడవకి కన్నం మార్చాలి. మళ్ళీ ఇక్కడ నేను ఆకుమడికి నీళ్ళు పెడుతున్నాను కదా, ఆకుమడి పట్టేసిందంటే మళ్ళీ ఇక్కడ కన్నం కట్టేయాలి. ఈ పనులన్నీ చూసుకుని నేను ఇంటికి వెళ్ళేపాటికి దాదాపు 2, 2:30 అవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు టైం వచ్చేసి 1:30 దాటిపోయింది. నేను ఈ పనులన్నీ చేసుకుని వెళ్ళేపాటికి 2 దాటిపోద్ది. ఆకుమడి కాడికి వెళ్ళి చూశాను, ఆకుమడి పట్టలేదు. సరే ఆకుమడి పట్టలేదు కదా, అసలు బాడవకు నీళ్ళు ఇచ్చాను, ఈ అన్న పట్టిన లేదో చూద్దామని కిందకు వచ్చాను. ఆ మడి పట్టేసింది. ఇందాక నేను ఈ మడి కట్టాను. ఈ మడి ఫుల్గా పట్టేసిన తర్వాత ఇది ఇక్కడ కన్నం కట్టాలి. ఎక్కడంటే అది అక్కడ కన్నం ఉంది, అక్కడ కన్నం కట్టేస్తే ఈ బోదంట ఇది ఇలా రెండో మడిలోకి వెళ్ళిపోతాయి. ఇది రెండో మడి. ఈ మడి పట్టేసింది. ఈ మడి పట్టేసిన తర్వాత మళ్ళీ కన్నం ఎక్కడ కట్టాలంటే ఇది మట్టి తీసి, ఈ మట్టి తీసేసేసి ఇది ఇక్కడ అడ్డం వేసామంటే నీళ్ళు ఇటు నుంచి ఇలాగ వచ్చేస్తాయి. ఇక్కడ తూర ఉంది, ఇక్కడ ఈ తూర అంట ఇంక ఇలాగ వచ్చేస్తాయి. ఇదిగోండి తూర, ఈ తూర అంటే వచ్చేస్తాయి. సరే ఆ మడి పట్టేసింది కదా, కన్నం కట్టేస్తాను నేను.
మనం బతకాలన్నా చచ్చిపోవాలన్నా అంతా దేవుడి చేతుల్లోనే ఉంది. మనం బతకాలంటే తిండి కావాలి, తిండి కావాలంటే పంటలు పండాలి. మొన్నటి వరకు వాతావరణం అనుకూలంగానే ఉంది. ప్రస్తుతానికి ఎండ వేసవకాలాన్ని తలపిస్తుంది. అసలు ఈ ఎండకి మేము బాడవకి నీళ్ళు పెడుతున్నాం కదా, రోజుకి 2 మోటార్ల నీళ్ళు బాడవకు పెడుతున్నాం. పెట్టిన నీళ్ళు పెట్టినట్టు అది అలాగ ఆవిరైపోతున్నాయి అనమాట. అసలు మరి ఈ గడ్డు కాలం ఎంతకాలం ఉంటుందో తెలియదు కానీ నిజంగా అంతా దేవుడి చేతుల్లోనే ఉంది. పంటలు పండాలన్నా మనం బతకాలన్నా మొత్తం సమస్తం అంతా దేవుడి చేతుల్లోనే ఉంది. ఆయన పండిస్తాను కానీ మనం చేయడానికి అసలు ఏమీ లేదు. లేకపోతే దాదాపు 20 రోజులు మట్టి 2 మోటార్ల నీళ్ళు వస్తున్నాయి అంటే అసలు బాడవలో చుక్క నిలబడతలేదు. ఇంక ఇప్పుడు ఈ మడికైనా సరే పెట్టామండి, సాయంత్రానికి మొత్తం పీల్చేద్దాం. అసలు ఎండ చూడండి అసలు ఎలాగేస్తుంది ఒకసారి. అమ్మ బాబోయ్, అది ఇక్కడ నుంచి కింద ఇది అంతా రోజు పెడుతున్నాం, నీళ్ళు వచ్చేసి రోజు పెడుతున్నాం. అయినా సరే చూసారా మొత్తం నీళ్ళంతా ఎలాగ లాగేసుకుందో. అసలు బాడవలో ఎక్కడా నీళ్ళు లేవు కింద, రోజు పెడుతున్నాం నీళ్ళు, అయినా సరే మొత్తం లాగేస్తుంది నీరు. ఆ యాప చెట్లు ఉన్నదే ఫస్ట్ పెద్ద మడి, ఇది రెండో మడి, ఇది మూడో మడి. ఈ మూడో మడికి ఇవి కూడా నీళ్ళు వస్తున్నాయి. జిరాక్స్లు తీపిచ్చావా మొత్తం అన్నీ? తలుపు దగ్గరికి వేసి. ఇప్పుడు నేను అన్నం తిని స్కూల్ కాడికి వెళ్ళాలి. జిరాక్స్లు పట్టుకురామని మొన్నటి నుంచి చెప్తున్నారు మేడం గారు, అలాగలగ అయిపోతుంది.